నెల్లూరు కలెక్టరేట్ నిరసనలతో అట్టుడికింది. పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీలు, సమగ్ర శిక్ష అభియాన్ సిబ్బంది పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడికి ప్రయత్నించారు. నగరంలోని వైఎంసీ గ్రౌండ్స్ నుంచి భారీ ర్యాలీతో కలెక్టరేట్ వరకు వచ్చిన కార్మికులు ఒక్కసారిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కలెక్టరేట్ ఎదుట బైఠాయించారు. పోలీసులు వీరిని అడ్డుకున్నారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఎన్నికల సమయంలో ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఏ హామీలను నెరవేర్చలేదని మండిపడ్డారు. ఇన్ని రోజుల నుంచి తాము సమ్మె చేస్తుంటే పట్టించుకోకపోవడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు. వీరికి అన్ని కార్మిక సంఘాలు మద్దతు పలికాయి. ప్రభుత్వం తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించే వరకు తమ నిరసన కొనసాగిస్తామని కార్మిక సంఘాలు హెచ్చరించాయి.
కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. నిలబెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలి.
సరే ఉండు, నాకు ఫోన్
జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయని జగన్మోహన్ రెడ్డి అమలు చేయాలి వాగ్దానాలను వెంటనే.
అందరూ ఉన్నారా దీంట్లో?
సమస్యలను
పైకి లేసుకోట ఒకసారి, పైకి లేసుకోట, పైకి లేసుకోట.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు వాగ్దానాలు. ఆ వాగ్దానాల అమలు కోసం 4 సంవత్సరాల 7 నెలలు గడిచిపోయాయి. ఫిబ్రవరి మొదటి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఇప్పుడైనా పరిష్కారం చేయకపోతే ఇంకా మా పనులు కావు అనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చి గత సంవత్సరం రోజులుగా కన్సర్న్ మంత్రులతో కూడా మాట్లాడి విసిగి వేసారిపోయి యొక్క సమ్మెకి దిగారు. అంగన్వాడీలు 18 రోజుల నుంచి, మున్సిపల్ కార్మికులు దాదాపు 7 రోజుల నుంచి వాళ్ళు సమ్మె చేస్తున్నారు.
సర్వశిక్ష అభియాన్ వాళ్ళు దాదాపు వాళ్ళు 10 రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. వీళ్ళందరి కోరిక ఏమిటి? కనీస వేతనం ఇవ్వండి, ఉద్యోగ భద్రత కల్పించండి, ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను అమలు చేయమని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. తప్ప అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళ క్యాబినెట్ ఎక్కడా కూడా లేనటువంటి జీతం ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీలకు ఇస్తున్నారని చెప్పి అబద్ధం చెప్తున్నారు. మేము అడుగుతూ ఉన్నాం, హర్యానాలో జీతం ఎంత, పాండిచ్చేరిలో జీతం ఎంత, కేరళలో జీతం ఎంత, తెలంగాణలో జీతం ఎంత, మరి ఆంధ్రప్రదేశ్లో జీతం ఎంత అని అడుగుతూ ఉన్నాం. మరి కేరళ, తమిళనాడు ఇటువంటి రాష్ట్రాలలో పెన్షన్లు కూడా ఇస్తూ ఉన్నారు. నెలకు 2,500, 3,000 రూపాయలు పెన్షన్లు ఇస్తున్నారు. అట్లాగే చచ్చిపోయిన తర్వాత 2 లక్షలు, 3 లక్షల రూపాయలు వాళ్ళ చేతుల్లో పెడుతున్నారు. మరి వాళ్ళ దగ్గర ఇంత సర్వీస్ చేయించుకొని వాళ్ళని ఈ రకంగా వీధులు పాలు చేయడం మంచిది కాదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అట్లాగే బడుగు బలహీన వర్గాలు, దళితులు ప్రధానంగా ఉండేటటువంటి పారిశుధ్య కార్మికులు ఆ పని అందరూ కూడా చేయలేరు. కానీ కొంతమంది వర్గాలు ఆ యొక్క పనిని చేస్తూ ఉంటే వాళ్ళ కడుపు కొట్టేదానికి కూడా మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఇప్పుడైనా కానీ పరిష్కారం కానీ చేయకపోయినట్టయితే అన్ని ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు వీళ్ళందరూ కూడా వీధుల్లోకి జనవరి 2వ తేదీ నుంచి రాబోతా ఉన్నారు. ఆ సమస్యను వెంటనే భేషజాలకు పోకుండా పరిష్కారం చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు. ఖచ్చితంగా మాకు పర్మనెంట్ చెయ్యండి, పనికి తగ్గ వేతనం ఇవ్వండి. ఈ ప్రముఖమైన డిమాండ్లు ఇయే. మిగతా ఎన్ని డిమాండ్లు ఉన్నా కీలకమైన డిమాండ్లు ఇయే. ఈ డిమాండ్లు నెరవేర్చడంలో ప్రభుత్వం ఎందుకు వెనకడుగేస్తుందో అర్థం కావడం లేదు. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు ఉద్యమాలంటే 2002లో చంద్రబాబు గారి కాలం నుంచి చూస్తూనే ఉన్నాము. ఆ ఉద్యమం ఒక రోజుతో పోదు, అది విజయవంతం అయ్యేదాకా ముందుకు పోతూనే ఉంటుంది. దానికి సంబంధించి ప్రజా సంఘాలుగా మేము కూడా ఆ వర్కర్లకి మద్దతునిస్తాం. నా పేరు రాంబాబు, ఐఎఫ్టియు.